హలో హాయ్ అండి, Jaini Santoshi collections. ఇవి వచ్చేసి మనకి హైదరాబాద్ నుంచి వచ్చేసినాయండి. ఒక లెహెంగా, ఒక శారీ. కాకపోతే ఈ లెహెంగా మన కాడ తీసుకున్నది ఆర్డర్ పెట్టి, పట్టు లంగా 0 సైజ్ అంటే 3 ఇయర్స్ వరకు వస్తుంది. మనం కుట్టించేసాము. ఫెల్ట్ పెట్టి లోపల ఇన్నర్ ఒకటి వచ్చింది, బయట ఒకటి వచ్చింది. ప్యూర్ కాటన్ లైనింగ్ వేసేసాము. జస్ట్ చూపిస్తున్నాను మీకు, ఇంకా పోలేదు. ఇవి కుల్లాయిలండి. కుల్లాయి కంపల్సరీ కావాలి అంటే లైనింగ్ వేసి కుట్టేసాము. 2 కుల్లాయిస్, టోపీ. నెక్స్ట్ ఇంకొకటి ఆరెంజ్, దీని బ్లౌజ్ వచ్చేసి గ్రీన్, అది కుల్లాయి. దీనికి వీటిలలో క్లాత్లు మిగిలవు కదండి, పట్టు క్లాత్ తెచ్చి కుట్టేసామన్నమాట. పింక్, ఇది కంచిపట్టు 3000, 0 సైజే కానీ 3000 పడుతుంది రేటు. ఇది శారీ కస్టమర్ పంపించింది అనమాట. ఇది దీనికి మనం వర్క్, ఫాలో, ఓవర్లాక్ అన్నీ కూడా చేసేసాము. ఇదిగోండి, ఇది బ్లౌజ్, కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి బ్లౌజ్ అయితే. నేను చూశాను స్టేటస్లో. చూడండి వర్క్ ఎంత బాగుందో, కట్ వర్క్, పాట్ నెక్, మొత్తం జర్దోసి అండి. తను పిక్ పెట్టిన డిజైన్ సేమ్ యాజ్ it ఈజ్గా కుట్టేసాము. ముడి కుట్టు. ఈ కలర్ పట్టు క్లాత్ దొరకదనమాట, ఇంకా అందులోనే చేసేసాము మేము. Prince cut. ఇవన్నీ వాళ్ళు కొరియర్ చేస్తున్నాం. వీటితో పాటు ఇంకా కొన్ని ఐటమ్స్ కొన్నది మీకు అవి కూడా చూపిస్తాను. అండ్ వీటిలో గిఫ్ట్స్ కూడా మనకి ఆర్డర్ చేసేసారు. 150 పీసెస్ ఆర్డర్ చేశారు గిఫ్ట్స్. చిన్న బౌల్, బ్యాంగిల్స్ శారీ మ్యాచింగ్ పెట్టమన్నారు. శారీ మధ్యలో ఫోల్డ్ చేసి పెట్టాను, కొరియర్ కదా. మెటల్ బ్యాంగిల్స్ ఒకటి చిన్న సైజు, తర్వాతకి ఉపయోగపడతాయి అని చెప్పేసి తీసుకున్నారనమాట. అన్నప్రసన్న లోపు వేసేసుకోవచ్చు అనేసి పాపకి. మళ్ళీ సపరేట్ కొరియర్ ఎందుకని ఇందులో వేసేసారు. ఇది వచ్చేసి మనకి టిఫిన్ బాక్స్, హాట్ ప్యాక్ అనమాట. ఏమన్నా పెట్టుకెళ్ళడానికి పాపకి అందులో తర్వాతకి ఎప్పుడైనా ఉపయోగపడుతుందని స్టేటస్లో చూసి బుక్ చేసింది తను. ఇది మన దగ్గర ఆల్ ఇన్ వన్ దొరుకుతాయండి, మీకు ఒక షిప్పింగ్లోనే అన్నీ కూడా వచ్చేస్తాయి. అందుకే నా వీడియోస్ అన్నీ ఒకసారి విజిట్ చేసి మీరు చూడండి, మీకు తెలుస్తుంది. ఇది వచ్చేసి మనకి కొరియన్ జ్యువెలరీ అండి. ఇది కొరియన్ సిరీస్ వాళ్ళు పెడతారు. ఇవి తను 2 పెట్టిందనమాట. బ్యాంగిల్స్ బదులు ఇవి బ్రాస్లెట్స్ వేసేసుకోవడానికి, కలర్ పోవన్నమాట. ఇదేమో మనకి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో అనమాట. ఇది కూడా కొరియనే. డ్రెస్సెస్కి, శారీస్కి ఒక లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ పెట్టేయచ్చు అనేసి తీసేసుకుంది. బాగా నచ్చినాయి అంట ఈ జ్యువెలరీ వచ్చేసి.
జస్ట్ ఇవి 2 డేస్లో కంప్లీట్ చేసేసామండి. ఈ శారీస్ వాళ్ళు కొరియర్ చేయకతల్లే మనకి లంగాలు ఆర్డర్ చేసేసారనమాట వాళ్ళు ఫోన్ మీద. తర్వాతకి శారీ కొరియర్ చేసేసారు. ఒక్క లంగా కొరియర్ చేశారు. మిగిలిన మన కాడియే రెండు కూడా, ఒకటి 3 అండ్ ఒకటి 850 పడ్డది లంగా, పట్టు లంగా. ఇవి మనకి కుల్లాయికి డోరీ సన్నగా కట్టినాము, కుట్టిండు మా మాస్టర్. షాంపీలు ఒకటి తెప్పించి కుట్టించానండి. ఇది వచ్చేసి మన పింక్ దాని మీద బ్లౌజ్, మగ్గం వర్క్, కట్ వర్కే కావాలన్నది. మదర్ది కట్ వర్క్ ఉంది కదా, అందుకే బేబీ కూడా కట్ వర్క్ చేయండి సింపుల్గా మీకు నచ్చినట్టు అని చెప్పేసింది. ఇవన్నీ కూడా ప్యాక్ చేసేస్తున్నాం చూడండి.